అన్నా నమస్తేనా.
నమస్తేనా.
మన పేరేమి?
రాముడనా.
రాముడు. ఏ ఊరనా?
టీటీ దొడ్డినా.
టీటీ దొడ్డి.
టీటీ దొడ్డి.
అన్న, Victor Company Barrier మందు కొట్టినావు కదా, ఏ విధంగా పనిచేసింది చెప్పగలరా?
కొట్టినానా? చెప్పగలనా?
చెప్పండి.
తెల్లదమ్మ పోతుంది, పు పురుగులు, అద్దె పురుగు, చిన్న పురుగు, గుడ్డు పెడుతుంది ఆంజన్కి ఎక్కువ, గుడ్డు కూడా మొత్తం మాడిపోయింది అది. ఇంకా మందు కొట్టినాక ఇది చాలా మేలు ఉందన్నా, బాగుందన్నా.
బాగుందా? ఏమేమి వచ్చినాయి ఇంకా?
ఇంకా అది మొత్తం పురుగు తినింది పోయి కాసి చిగుసు లేతగా వచ్చిందన్నా, గ్రోత్ వచ్చింది,
గ్రోత్ వచ్చింది. ఆకైతే గ్రీన్నెస్ బాగుంది.
బాగుంది.
ఒకసారి చూపించగలరా? చేయండి, చూపించండి.
చూపిస్తానా? ఇది చూడనా, గ్రోత్ వస్తుందన్నగా. ఇది తినేది అప్పుడుది, ఇప్పుడు కొట్టినాక వచ్చింది అన్నది.
ఓకే, పురుగు అయితే కంప్లీట్ చచ్చిపోయిందంటారా?
పురుగు అంతా కంప్లీట్ చచ్చిపోయిందన్నా.
ఈ మందు పది మందికి చెప్పచ్చనా?
చెప్పొచ్చనా? నేను కూడా మరి ఇంకోసారి కొడదాం అనుకున్నానా. ఇది బేరర్ విక్టర్ బేరర్ మందు మరి ఇంకోసారి కొడదాం అనుకున్నానా.
ఈ బ్యారియర్ మందు మరి ఇంకోసారి కొడదాం అనుకున్నాం. ఈ బ్యారియర్ మందు ఎక్కడ తెచ్చుకున్నారన్నా?
నేను నాగల దీంట్లో తెచ్చుకున్నానా, నాగల దీంట్లో శివకిరణ్ రైడర్స్ తెచ్చుకున్నానా.
నాలుగు దినం తెచ్చుకున్నారు. ఓకే, ఈ మందు పది మందికి చెప్పచ్చనా?
చెప్పొచ్చనా? కావాల్సింటే నా నెంబర్ కూడా ఇస్తాను, వచ్చాక మా చేను చూసుకున్నాం మనం.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పనన్నా.
చెప్తానా?
ఓకే, చెప్పు.
Six three double zero five double two seven two zero.
Okay okay, thanks అన్నా.
Thanks thanks అన్న.